Hi hello welcome to my channel Kalyani journals in Telugu. So చాలామంది ఎడ్సెట్ గురించి అయితే స్పాట్ అడ్మిషన్ గురించి చాలా టెన్షన్ పడుతున్నారు, ఎవరికైతే సీట్ రాలేదో. సో మనకి నేను నిన్న వీడియోలో చెప్పిన కదా, రేపో మాపో ఖచ్చితంగా వస్తుందని. సో మనకు వెబ్సైట్లో అప్డేట్ అయితే అయిందండి. చూద్దాం ఒకసారి అసలు ఏం అప్డేట్ చేశారో చూడండి. ఇక్కడ మనకి college wise vacancy details for spot admission అయితే ఒక ఒకటైతే అప్డేట్ అయింది చూడండి. సో ఎవరికైతే సీట్ రాలేదో వారు ఖచ్చితంగా వెళ్ళి జాయిన్ అవ్వండి. ఈ ఇయర్ ఎవరైతే బీఈడి చేయాలనుకుంటున్నారో సో మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు టెన్త్ నుంచి మొదలు పెడితే డిగ్రీ, పీజీ ఏమున్నా సరే అన్నీ ఒరిజినల్ తీసుకొని వెళ్ళండి. అదేవిధంగా two set of xerox copies తీసుకొని వెళ్ళాలి. అండ్ ఎక్స్ట్రా థౌజండ్ రూపీస్ దానికంటే ఎక్కువ కాలేజ్ ఫీ మేబీ అడిగే ఛాన్స్ ఉంటుంది, లేకపోవచ్చు, బట్ మీరు క్యారీ చేయాలి ఖచ్చితంగా. సో ఇదండి ఒకసారి మనకు డిస్టిక్ వైజ్గా ఏ ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ అవైలబుల్గా ఉన్నాయో మనకు కంప్లీట్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. మీరు ఒకసారి కంప్లీట్గా చెక్ చేసుకొని మీకు ఏది దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి మీరైతే సీట్ తీసుకోవచ్చు. మరి ఈ స్పాట్ అడ్మిషన్ తర్వాత మళ్ళీ పెడతారా లేదా అనేది మనకైతే తెలియదు. ఇక స్పాట్ అడ్మిషన్ అంటేనే లాస్ట్ ఛాన్స్ అన్నట్టు. ఒకవేళ మళ్ళీ ఇందులో కూడా ఎవరు జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతే ఇక లాస్ట్కి మరి చెప్పలేము ఏం చేస్తారన్నది. మనకు అన్ని డిస్టిక్ల నుంచి అయితే ఇక్కడ లిస్ట్ పెట్టడం జరిగింది చూడండి. మహబూబ్ మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో చాలా ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా వరంగల్, నెక్స్ట్ ఇది సుల్తానాబాద్, నారాయణపేట్, మల్లెబోయినపల్లి, గుండాల పోచంపల్లి, రామేశ్వరపల్లి, ముగ్దాంపూర్. అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే చాలా అంటే చాలా ఉన్నాయండి. మనకు అన్నీ మ్యాథ్స్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, ఫిజిక్స్ కానీ ప్రతి ఒక్క మెథడాలజీ నుంచి మనకి ఖాళీగానే ఉన్నాయి. కాబట్టి మీరు రా మనకి college fee almost twenty five thousand to thirty, కొన్ని దగ్గర థర్టీ ఫైవ్ ఉంది, అంతే ఉంటుందండి పర్ ఇయర్కి. అదే మీరు మేనేజ్మెంట్లో తీసుకుంటే కనుక చాలా మీకు డబ్బులు పడతాయి. ఇదైతేనే బెటర్గా ఉంటుంది అనేది నా ఉద్దేశము. కాబట్టి ఎవరైతే మీకు దగ్గరలో వెళ్ళాలనుకుంటున్నారో ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. అక్కడ కూడా మీకు నచ్చితేనే, ఫీజు ఓకే అనిపిస్తేనే మీరు జాయిన్ అవ్వండి. ఇంకా.